మనకి 12 మాసాల్లో 12 రకాలైనటువంటి వైశిష్ట్యం ఉంటుంది. తెలుగు సంవత్సరాదిలో ప్రతి నెలకి ఒక విశిష్టత. అందులో మాఘమాసానికి అత్యంత విశిష్టత ఉంది. దాంట్లో భాగంగానే మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారాలు చాలా శక్తివంతమైనటువంటి ఆదివారాలు. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు, అంటే ఇప్పుడున్నటువంటి పెద్దవాళ్ళు అందరూ కూడా ఆదివారం, మాఘమాసం ఆదివారాలు విశేషంగా ఏమీ తినకుండా కేవలం అటుకుల్ని మాత్రమే తినేవారు. అటుకులు తెలుసా? పోహాయో అంటారు కదా, అటుకులు అంటే బియ్యాన్ని 3-4 రోజులు నానబెట్టి తర్వాత వాటిని వాటర్ తీసేసి మిల్లుకు పంపిస్తే తప్పడగా చేసిస్తాయి. ఇప్పుడు మనకి వెస్టర్న్ నుంచి వచ్చినటువంటి ఓట్స్, అవి పాతకాలపు అటుకులు అన్నమాట. అవి మాత్రమే తినేవారు. అంటే అరుగుదలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన శరీరానికి కావలసినటువంటి పోషకాలన్నీ వస్తాయి. శక్తివంతమైనటువంటి సమయాలలో మనిషి శక్తిని నిక్షిప్తం చేసుకోవటానికి, ఈ దేహం శక్తి మీద ఆధారపడి ఉంది. అది సౌర ప్రాణశక్తి, సూర్యుడి నుంచి వస్తున్నటువంటి సౌర ప్రాణశక్తి. అలాగే విండ్ ఎనర్జీ, మనము గాలితో కరెంటును తయారు చేస్తున్నారు, నీటితో కరెంటును ఉత్పత్తి చేస్తున్నారు. అంటే గాలి, నీరు, కాంతి మన శరీరాన్ని నడిపిస్తున్నాయి. అలాంటి ఈ దేహాన్ని నడిపించడానికి ఈ మాసం మాఘమాసం ఎంతో విశేషమైందన్నమాట. అన్ని రకాల అన్ని మాసాలు ఒకలా ఉంటాయి. అంటే ఇవాళ ఏ వారం?
ఇవాళ శుక్రవారం.
శుక్రవారం. అంటే ఇవాళ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ శక్తికి ఉన్నటువంటి లక్షణం శుక్రము. శుక్రవారము అనేది ఊరికే పెట్టేలే. ఫ్రైడే, సాటర్డే, సండే ఊరికే ఇంగ్లీష్ వర్డ్స్ కాదవి. ఇందులో ఉన్నటువంటి ఈ కాంతికి ఉన్నటువంటి గుణం పేరు శుక్ర ఉత్పత్తి. శుక్రుడు అంటే తను ఏం చేస్తాడంటే ఒక ఇద్దరు మధ్య ఆకర్షణని క్రియేట్ చేస్తాడు. స్త్రీ పురుషులు కావచ్చు, ప్రకృతిలో నువ్వు దేన్నైనా చూసి ఆనందిస్తున్నావు అంటే నీలో ఒక శక్తి ఉంటుంది, పురుష శక్తి. నువ్వు మగవాడు అయితే పురుష శక్తి, అవతల ప్రకృతి స్త్రీ శక్తి. ఆ ఆకర్షణని కలిగించేది శుక్రకారకత్వం, శుక్రుడు. అలా మాఘమాసానికి రవిశక్తి, ఆరోగ్యము, ఐశ్వర్యము, పేరు ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి అన్నమాట. అందుకని మాఘమాసం చాలా విశేషమైనది. మనకి మకర సంక్రాంతి పండగ చేసుకుంటాం, దాని తర్వాత వచ్చేటువంటి ఉత్కృష్టమైనటువంటి మాసం ఇది. అంటే మనం చేసే ప్రతి పని కర్మ చేస్తున్నాం అంటాం కదా. ఇప్పుడు మీరు యాంకర్, ఇదొక కర్మ. ఎందుకంటే ఇంట్లో ఉందామంటే కుదరదు, సినిమాకి వెళ్దామంటే కుదరదు, ఆయన ఫోన్ చేస్తాడు, నాగరాజు రావాలి, ఇదొక కర్మ, ఎక్కడ దొరికిందిరా కర్మ అనుకుంటాం. అంటే కర్మ అంటే పని అని అర్థం, తప్పు కాదు. ఈ కర్మ చేయించేవాడు శని.
ఆ కర్మ ద్వారా వచ్చినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేది సూర్యుడు. ఇప్పుడు నీలో ఒక మొహ వర్చస్సు బాగుంది, బాగా మాట్లాడతావు కాబట్టి కదా కెమెరా ముందు కూర్చోగలిగావు. ఆయన మాట్లాడలేడు, రెండు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మనం ఏం చేస్తున్నామో చెప్తున్నామో వింటూ ఉంటాడు అంతే. అతనికి ఉన్నటువంటి కర్మది. అంటే కర్మకారకుడు, కర్మసాక్షి సూర్యుడు, శని వీళ్ళిద్దరు అన్నమాట. ఈ మాఘమాసం మనకి కుంభంలో జరుగుతుంది. కుంభంలో సంచారం జరిగే కొన్ని గ్రహాల సంచారం జరిగే సమయాన్ని ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. దీని కింద మాసాన్ని మకర సంక్రాంతి, మకర మాసము అంటారు. అది కుంభము, ఇది మకరము. కుంభంలో జరిగేదాన్నేమో మాఘమాసం అంటారు, మకరంలో జరిగేదానేమో పుష్యమాసం అంటారు. దాని కింద ధనస్సులో జరిగేదానేమో మార్గశీర్షమాసం. ఇలా ఈ విశిష్టతలో రవిని ఆరాధించడానికి, ఆరోగ్యాన్ని అభివృద్ధి పరచుకోవటానికి, ఐశ్వర్యాన్ని పెంపొందించుకోవటానికి సూర్యుడికి దండం పెడితే డబ్బులు వస్తాయి తెలుసా? అంటే లక్ష్మీదేవికి దండం పెడితే డబ్బులు వస్తాయి వింటారు తెలుసు, అంతేగా. సూర్యుడికి దండం పెడితే డబ్బులు వస్తాయి తెలుసా? వింటున్నావు ఇప్పుడు. ఎలా వస్తాయి అని అడగాలి. ఇప్పుడు సూర్యుడు దండం పెడితే డబ్బులు ఎందుకు వస్తాయండి అని అడగాలి కదా. లక్ష్మీదేవికి కదా డబ్బులు అంటారు అందరూ కదా, బంగారం డబ్బులు ఇవన్నీ కూడా.
అవును.
అక్షయ పాత్ర విన్నావు ఎప్పుడైనా? ద్రౌపది దగ్గర ఉండేది అని.
అవును.
అలాగే శమంతకమణి విన్నావా? వినాయక చవితి కథ చదివేటప్పుడు సత్రాజిత్తుడు, ఇప్పుడు వినాయక చవితి వ్రతం చేయలేదమ్మా, వినలేదా?
లేదు.
శమంతకమణి అంటే ఒక ఉంగరంలోంచి, ఇదే ఉంగరం అనుకుందాం, దీంట్లోంచి రోజు ఓ పక్కన పెట్టి పూజ చేస్తే దాంట్లోంచి బంగారం వస్తుంది. ఒక 100 కేజీల దాకా వస్తుంది రోజు, ప్రతిరోజు. అది గుడ్లు పెడుతుంటుంది అంటారు. అంటే దాంట్లోంచి వచ్చేటువంటి ఒక రస్ట్ బంగారంగా మారుతుంది అనేది శాస్త్రం. ఇంతకు ముందు ఉండేది అది. అవన్నీ మనం పురాణ కథల్లో చదువుకున్నాం. అంటే భూమిలో బంగారం తయారవుతుంది కదా, ఆ బంగారం తయారవడానికి సూర్యకిరణాలలో ఒక శక్తి ఉంటుందన్నమాట.
అవును.
హిరణ్యము అనే ఒక శక్తి. అది కింద కెమికల్ రియాక్షన్ జరిగి భూమిలో ఒక కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కెమికల్స్ మిక్స్ అయ్యి బంగారంగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. అలాగా ఒక రత్నము బంగారాన్ని గుడ్లుగా పెడుతూ ఉంటుంది. అలాంటి రోజుకి 10 బారువుల బంగారాన్ని గుడ్లుగా పెట్టేటువంటి శమంతకమణిని సత్రాజిత్తుడికి ఇచ్చింది సూర్యుడు. ద్రౌపదికి అక్షయ పాత్రని ఇచ్చింది సూర్యుడు. అక్షయం అంటే తరగని సంపద. మనం అందులో ఏదేస్తే అది తీస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది.
డబ్బులు.
ఇంకా ఎంత అంటే అది పూర్తిగా ఊడ్చి కడిగేసేది అంతవరకు వస్తూ ఉంటుంది. ఇవి రెండు ఇచ్చింది సూర్యుడు. సూర్యు ఉపాసన చేసిన వాళ్ళకి ఇవి వీటికి లోటు ఉండదు. అందుకని మాఘమాసం చాలా విశేషమైనది.